మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కి నివాళులర్పించే క్రమంలో శాసనసభలో జరిగిన చర్చలో కాసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. మన్మోహన్ మృతి పట్ల దేశమంతా సంతాపం ప్రకటిస్తుంటే Congress అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నేత rahulgandhi వియత్నాంకి విహారయాత్రకి వెళ్లారని బీజేఎల్పీ నేత eletimaheswarreddy అన్నారు. దీనికి పాలకపక్ష సభ్యులు అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. కేవలం మన్మోహన్ సింగ్ మృతికి సంతాపం తెలపడానికి మాత్రమే పరిమితం కావాలని పాలకపక్షం మహేశ్వర్ రెడ్డి ప్రసంగాన్ని అడ్డుకున్నారు. అయినా పట్టు వీడని మహేశ్వర్ రెడ్డి తాను చెప్పిన దాంట్లో అసత్యం లేదని చెప్తూ ప్రసంగాన్ని కొనసాగించారు.
దేశవ్యాప్తంగా మన్మోహన్ సింగ్ గారు చనిపోయిన సందర్భంగా మరి మనము వారి గుర్తుగా మరి మౌర్నింగ్ అనౌన్స్ చేస్తే అధ్యక్ష, మరి ఒకవైపు మరి నేను ఇప్పుడే నాకు సభకు వస్తున్న సందర్భంగా ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది అధ్యక్ష, rahulgandhi గారు న్యూ న్యూ ఇయర్ సెలబ్రేషన్ కోసం వియత్నాం వెళ్ళినట్టు అధ్యక్ష. ఈరోజు ఈ రాష్ట్ర ఈ దేశము ఈరోజు అధ్యక్ష, ఈరోజు
Sir, I, I, sir, this is not the apt time. I don't want to interrupt, sir. This Santapa Tirmanam, Adhyaksha. We have to pay homage to our departed leader and departed soul. దీంట్లో దయచేసి నేను మిత్రులకు కోరుతా ఉన్నాను, don't bring politics into this. We are paying a homage. మేము మన ఈ సభ అంతా కూడా ఒక గొప్ప ఆర్థికవేత్తకు నివాళులు పలుకుతా ఉన్న సందర్భంలో రాజకీయాలకు అతీతంగా మాట్లాడాల్సిన ధర్మం వారిపైన ఉంది. రాజకీయాలు మాట్లాడంటే మళ్ళీ సభ్యులందరూ మాట్లాడతారు, ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది కాదు, రేపు మనం వివిధ ప్లాట్ఫామ్స్ ఉంటాయి, ఆ ప్లాట్ఫామ్స్ పరంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేద్దాం. రికార్డ్స్ని అనవసరంగా, ఎందుకంటే హోమేజ్ కాని అంశాలని, నివాళులు పలకలేని కొన్ని అంశాలని తప్పకుండా రికార్డుల నుంచి తొలగించాలని గౌరవ స్పీకర్ గారిని కోరుతా ఉన్నాం.
రి- గౌరవ మహేశ్వర్ రెడ్డి గారు మాట్లాడిన మాటలన్నీ రికార్డు నుంచి తొలగించబడతాయి. దయచేసి సబ్జెక్టు డీవియేషన్ కాకుండా కండోలెన్స్కు సంబంధించిన విషయాలే మాట్లాడండి దయచేసి ప్లీజ్. మన మహేశ్వర్ రెడ్డి గారు please.
sir, I don't understand what is deviation here. దేనికి డివియేషన్ వచ్చిందో, ఏ ఏ అంశం మీద డివియేషన్ వచ్చిందో అని అడుగుతా ఉన్నాను అధ్యక్ష. సంతాపము ఖచ్చితంగా డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని గుర్తు చేసుకున్నటువంటి సందర్భంగా వారికి జరిగిన అవమానాలను కూడా గుర్తు చేశాను అధ్యక్ష. వారు ఇచ్చినటువంటి ఆర్డినెన్స్ చించేసినటువంటి సందర్భం గుర్తు చేసిన అధ్యక్ష. దేశవ్యాప్తంగా స్మారక దినాలు గత వారం రోజుల నుంచి వారం రోజుల పాటు కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిన తర్వాత మరి ఒక పార్టీ, దేశ పార్టీ అధ్యక్షుడు, ఒక జాతీయ పార్టీ అధ్యక్షుడు అయినటువంటి rahulgandhi గారు దేశం మొదటి సెలబ్రేషన్ కోసము వియత్నాం వెళ్ళిన సంగతి వాస్తవమా కాదు అడిగాను అధ్యక్ష. దానికి తప్పేముంది అధ్యక్ష? నేను ఒకటే అడుగుతా.
నే- అధ్యక్ష, సభ మన్మోహన్ సింగ్ గారికి సంతాపం పెడుతూ తీర్మానం చేయ కొరకు ప్రత్యేక సమావేశం అధ్యక్ష. వారికి నేను మళ్ళా తప్పుడు పదాలు అయితే అవగాహన లేదా, లేకపోతే ఎందుకు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, కాంట్రవర్సీ తేవడం ద్వారా వారికి రేపు పొద్దున ఏదన్నా పైనుంచి నిజమైన ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఇట్లా మాట్లాడారు, మధ్యలో పార్టీలు వేనో వీళ్ళు పెద్ద దాన్ని ఓన్ చేసుకోవడానికి ప్రాధాన్యత రాకపోతే ఇట్లా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? అరే ఏం ఇప్పుడు రాహుల్ గాంధీ వేరే విహారయాత్ర పోతే మా పార్టీ లేకపోతే బయటకు కనుక ప్రెస్ కాన్ఫరెన్స్ చేయండి. హౌస్ సంతాప సభ, మన్మోహన్ సింగ్ గారు మీకు ఏమైనా మంచి అనిపిస్తే మంచి చెప్పండి, లేకపోతే సంతాపం చెప్పి సభ్యులు కూరుకోండి. మొత్తం మీరు ఏదో లేని సభ్యులు ఏ, ఏ, పక్కన హరీష్ రావు గారు అందించే అవసరం ఏమన్నా సార్ దానికి సంబంధించి? పౌర్తి వారు కూడా మీరు మాట్లాడలేరు పక్క కూర్చున్న పాప. నేను దయచేసి మీరు మాట్లాడి మీరు ఏమంటారు సార్? అధ్యక్ష, ఇది సభకు మర్యాద కాదు సార్. ఇవాళ సంత మీరు ఇంత పెద్ద అందరు ప- ప్రతిపక్ష నాయకుడు ఆ పార్టీలో హరీష్ రావు గారు ఇంకా వారికి ఏదో ఒప్పందం చేస్తుంది, ఇది నాకు అర్థమవుతుంది. సంతాపము మన్మోహన్ సింగ్ గారు తెలంగాణ ఇచ్చిన ఆయనే, ఆయన గురించి మాట్లాడమంటే ఎక్కడికెక్కడికో పోతా ఉన్నాడు, ఏం మాట్లాడుతూ అర్థం కాదు. అరే మీరు ఏం మాట్లాడుతారో మాట్లాడండి.
అధ్యక్ష, మంత్రి గారు ఎందుకు ఎందుకు ఇంటర్వెన్ ఇంటర్వెన్షన్ అవుతున్నారో నాకు అర్థం కావడం లేదు అధ్యక్ష. నేనేం నేనేమన్నాను అధ్యక్ష, ప్రధానమంత్రి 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 గారు వారు చనిపోయిన కొన్ని గంటల్లోనే మరి మన్మోహన్ సింగ్ గారికి స్మారక చిహ్నాన్ని నిర్మాణం చేయాలని చెప్పేసి వారు అనౌన్స్ చేసిన సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను అధ్యక్ష. ఇక్కడ కూడా ఖచ్చితంగా వారి స్టాచ్యూతో పాటు పివి నరసింహారావు గారి స్టాచ్యూ కూడా ఇక్కడ.